మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి నాయకులు పాల్గొని మాట్లాడారు.
రిజర్వేషన్ కాదు, వాటా కావాలి. రిజర్వేషన్ కాదు, వాటా కావాలి. రిజర్వేషన్ కాదు, రిజర్వేషన్లు కాదు, రిజర్వేషన్లు కాదు.
కళ్యాణ్ గారికి కులాలు మతాల భావన లేదు. అన్ని కులాలు అన్ని మతాలు కలుసుకుంటేనే ఒక నాయకత్వం వహించగలం, ఒక ప్రభుత్వాన్ని స్థాపించగలం. అందరూ కూడా అన్ని వర్గాల వారుగా భాగస్వాములై జనసేన పార్టీకి మద్దతు ఇవ్వాలని ప్రతినిత్యం పలుకుతూ ఉంటారు. ఎవరి రిజర్వేషన్లు వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని కులాల్ని మతాల్ని కలుపుకుంటూ ఎవరి రిజర్వేషన్ల అనుగుణంగా వారికి మేము మద్దతు తెలుపుతామని తెలియజేస్తున్నాను.
మన మీద ఉంది. ముఖ్యంగా కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ధర్మాన్ని పాటిస్తున్నారు. అదేవిధంగా కూడా మేము ఈరోజు జనవాణి కార్యక్రమాన్ని పార్టీ ఆఫీసులో మొదలుపెట్టాము. బుధవారం, శనివారం జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏ సమస్య ఉన్నా కానీ బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు ఆ సమస్యలను తీర్చేదానికి ముందుండాలి. ముఖ్యంగా కూడా చాలా మంది ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా అందరూ కూడా చాలా మంది ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. ధర్మాన్ని కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
మన ఇళ్లలో ప్రతి ఒక్కరం కూడా దేవుళ్ళని ప్రార్థిస్తుంటాం, పూజలు చేస్తుంటాం, గుళ్ళకి వెళ్తుంటాం. కానీ గుడి లేని దేవుడు అంటూ మనకు ఒకరు ఉన్నారంటే అది మన జ్యోతిరావు పూలే మాత్రమే. ఈరోజు జ్యోతిరావు పూలే మనకి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా క్రాంతులు జల్లి ఆనాటి నుండి ఈనాటి ఈ తరం వరకు కూడా మనం ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన బాధ్యత, అవసరం మనకి ప్రతి ఒక్కరికి ఉందని నేను భావిస్తున్నాము.
ఈనాడు నూట తొంభై ఎనిమిదవ మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఆయనకి ఘన నివాళులను అర్పిస్తూ, అనంతరం బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీ కులగణన మరియు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీలు కోల్పోతున్నటువంటి స్థానాలపైన మరియు బీసీలు రాజకీయ రంగాలలో ఏ రకంగా దోపిడీకి గురవుతున్నారు అన్న ఒక అంశం మీద మరియు బీసీలందరూ కూడా మేమెంతో మాకంత కావాలి అనే ఒక నినాదంతో అలాగే ఈరోజు మనందరం కూడా బీసీ సమన్వయ కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడ మనందరం గమనించాం, బీసీ సమన్వయ కమిటీలో ఒక రెండు బ్యానర్లు కూడా కట్టారండి. ఈ యొక్క బ్యానర్ల యొక్క ముఖ్య ఉద్దేశం, బీసీలు ఇప్పుడు వరకు జరిగినటువంటి పదహారు సార్వత్రిక ఎన్నికలలో బీసీలు కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది అభ్యర్థులు మాత్రమే బీసీ ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. అలాగే మొత్తం టోటల్ ఎమ్మెల్యేల సంఖ్య ఇప్పటి వరకు పదహారు అసెంబ్లీలలో జరిగినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలకు గాను కేవలం నాలుగు వందల తొంభై ఎనిమిది మంది బీసీ ఎమ్మెల్యేలు మాత్రమే ఇప్పటి వరకు అందు గెలిచారు. అదే రకంగా మనం యాభై రెండు శాతం ఉండేటువంటి మనం బీసీలో మనం ఎంతగా నష్టపోయామన్నది మన అందరం కూడా ఇక్కడ పెట్టినటువంటి చార్ట్ల ద్వారా చూసాము, ఈరోజు తెలుసుకున్నాం కూడా. కాబట్టి బీసీ ప్రతి ఒక్క బీసీ మేల్కోవాలి. ఇంకా కూడా మనకి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని మన ఓటు హక్కుతోటి మనము అధికారంలోకి వచ్చేదానికి మనకు సునాయాసమైనటువంటి మార్గాన్ని ఉన్నా కూడా మనం ఆ యొక్క మార్గాన్ని వీడి మనమందరం కూడా మన ఇతర కమ్యూనిటీస్కి, ఫార్వర్డ్ కమ్యూనిటీస్కి మాత్రమే మనందరం కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క విధానాన్ని మనకై మనము తెలుసుకొని మనకై మనకు ఉండేటువంటి శక్తితోటి మనం రాజ్యాధికారంలోకి రావడానికి మనందరం ప్రతి ఒక్క బీసీ సోదరుడు కృషి చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై జయంతి సందర్భంగా ఈరోజు బీసీలకి జనాభా దామాషా ప్రకారం రావాల్సిన రాజకీయ విద్యా వాటా మాకు దక్కడం లేదు. దానికి ఒక నిరసన కార్యక్రమం చేపట్టాము. గత ప్రభుత్వాలు చెప్పి స్థానిక సంస్థల్లో మీ వాటా తగ్గించారు, మేము వస్తే స్థానిక సంస్థల్లో మా వాటా పెంచుతామని ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి. అయ్యా, స్థానిక సంస్థల్లో మాకు వాటాలు వద్దండి, మా తలరాతలు మార్చే చట్టసభల్లో మా వాటా మాకివ్వండి. రాజకీయ పార్టీలారా, దానికి మీరు తీర్మానాలు చేయండి, క్యాబినెట్లో పెట్టండి, తీర్మానాలు చేయండి. దేశంలో ఉన్న పార్టీలతో మీటింగులు పెట్టి మాకు న్యాయం చేసేటట్టు చేయాలి. కానీ అంతేగాని నాలుగు గీసుకొని కూడా పనికిరాని పదవుల్లో మీకు వాటాలు ఇస్తాం, మీరు బిడ్డలు కానండి, అయ్యేం లెక్కలోకి రావు, అవన్నీ తీసేస్తామని చెప్తుండే రాజకీయ పార్టీలు. ఇది చాలా ద్రోహం. మాకెంత ద్రోహం జరిగిందో ఆ ఫ్లెక్సీలో చూడండి. ఏ గత డెబ్బై ఐదు ఎనిమిది సంవత్సరాలుగా మాకెంత ద్రోహం జరిగిందో. రాజకీయ పార్టీలు కానీ మా ఎడల మాకు న్యాయం చేయకపోతే రాబోయే ఎలక్షన్లో గ్రామ గ్రామాన ప్రతి బీసీ కుటుంబాన్ని కలిసి మాకు జరిగిన అన్యాయాన్ని కరపత్రాల ద్వారా తెలియజేసి తగిన విధంగా గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.